శివుడు తెల్లగా ఉంటాడు. శ్రీకరమైనటువంటి తెల్లని శరీరం కలిగినవాడా అని దానికి అర్థం. శివుడు తెల్లగా ఉంటాడు, పార్వతీదేవి నల్లగా ఉంటుంది. విష్ణుమూర్తి తెల్లగా ఉంటాడు, విష్ణుమూర్తి నల్లగా ఉంటాడు, లక్ష్మీదేవి ఎర్రగా ఉంటుంది. బ్రహ్మదేవుడు ఎర్రగా ఉంటాడు, సరస్వతీదేవి మా పలుకులమ్మ, మమ్మల్ని కడుపారా కాపాడుతున్న తల్లి తెల్లగా ఉంటుంది. తెలుపు అంటే వాళ్ళకి ఇష్టం, నలుపు అంటే పిచ్చి మాటలు మాట్లాడకూడదు. దేవతలకు ఇష్ట ఇష్టాలు ఉండవు, జీవుడికి ఉంటాయి ఇష్ట ఇష్టాలు. దేవుడికి ఎందుకు ఉంటాయండి? ఇష్ట ఇష్టాలకు అతీతంగా ఉండేవాడే దేవుడు. శివుడు తెల్లగా ఎందుకుంటాడు అంటే శివుడు జ్ఞానస్వరూపం, విష్ణుమూర్తి భోగస్వరూపం, బ్రహ్మదేవుడు కర్మస్వరూపం. కర్మ ఎప్పుడూ రజోగుణం, రజోగుణం రంగు ఎరుపు, అందుకని ఆయన ఎర్రగా ఉంటాడు. విష్ణుమూర్తి భోగస్వరూపం, అందుకే లక్ష్మీదేవి ఆయన్ని పెళ్లి చేసుకుంది. డబ్బులేందే భోగాలు ఎక్కడ ఉంటాయి? జ్ఞానం తెలుపు, శివుడు తెల్లగా ఉంటాడు.